హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel అండి. ఎలా ఉన్నారు మీరంతా? ఈరోజు వీడియోలో అయితే పూజా shelf ఎలా అయితే నేను ఆర్గనైజ్ చేసుకుంటానో షేర్ చేస్తున్నానండి. మంత్లీ మంత్లీ మనం ఎలా అయితే శుద్ధి చేసుకుంటామో దేవుణ్ణి, అదంతా నేను ఏ విధంగా చేస్తున్నాను అనేది మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే అందులో ఉండే ఫొటోస్ అన్నీ ఇలా డ్రై క్లాత్తో పసుపు కుంకుమ బొట్లు ఉంటాయి కదండి, గంధం ఇవన్నీ తుడిచేయాలన్నమాట. తుడిచేసి పక్కకు పెట్టేసుకోవాలి ఫస్ట్. అలానే వీటి కింద వేసే క్లాతులు కూడా అండి తీసేయాలి, ఇంకా వాష్కి వేసేయాలన్నమాట. కంప్లీట్గా మొత్తం అన్నీ తీసేసుకోవాలండి, శుద్ధి అయిపోతాయి అన్నమాట. ఎవ్రీ మంత్ ఇలా చేసుకోవడం బెటర్ అన్నమాట. లేడీస్కి వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అవంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా మంత్లీ ఒక్కసారైనా ఇలా చేసుకోవాలండి. మీ దగ్గర గంగాజలం ఇలాంటివి ఏమైనా అవైలబుల్లో ఉంటే వాటితో శుద్ధి చేసుకోవచ్చు, లేదంటే పసుపు నీళ్ళైనా ఓకేనండి. ఇలా కాలిను కొద్దిగా పసుపు నీళ్ళలో ముంచిన క్లాత్తో అయితే తుడిచేస్తున్నాను ఇక్కడ. అలాగే మీ దగ్గర వెండి విగ్రహాలు ఇలాంటివి ఏమైనా ఉంటే మొత్తం క్లీన్ చేసి పెట్టేసుకోవాలండి ముందే. కుంకుమ భరిణ ఇలాంటివి ఉంటాయి కదా. ఎవ్రీ మంత్ అయితే నేను కుంకుమ రీఫిల్ చేసి పెట్టుకుంటానండి. పాతది అలా ఉంచను అనమాట, కొంచెమే వేసుకుంటాను. ఇంకా ఏమైనా మిగిలితే మొక్కల్లో వేసేస్తాను. వేసేసి మళ్ళీ ఆ బరిని నీట్గా క్లీన్ చేసేసి అందులో కుంకుమ అయితే రీఫిల్ చేసి పెట్టేస్తాను. మళ్ళీ ఇక్కడ గంధంతో అయితే ముందు బొట్లు పెట్టేస్తున్నానండి, నెక్స్ట్ అయితే కుంకుమతో. మీ అందరికీ తెలిసిందే కదా. ఇక్కడ మీకు కనిపిస్తున్న స్టాండ్ అయితే ఆన్లైన్లో తీసుకున్నదేనండి. మేకులు అవి కొట్టడానికి వీలు ఉండదు కదా, అలాంటి వాళ్ళకి ఇవి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. అలాగే నేను దేవుడి దగ్గర ఇలా కొన్ని కాయిన్స్ అనేవి పెడతాను అన్నమాట, మనీ పెడతాను. పేపర్ కరెన్సీ కంటే నాకు ఇలా పెట్టడమే ఇష్టం అండి, చూడడానికి ఇలానే పెడతాను అన్నమాట. వెండి బౌల్లో వేసి పెడతాను. క్లీన్ చేసేటప్పుడు అది కూడా తీసేస్తాను, బౌల్ తీసేసి వాష్ చేసేసి మళ్ళీ వేస్తాను అన్నమాట. ఇలా గంధం కుంకుమతో అయితే దానికి కూడా బొట్లు పెట్టేస్తాను. పూజ చేసిన ప్రతిసారి ఇలా పువ్వు కూడా ఒకటి పెడుతూ ఉంటానండి, నాకు అలవాటు అన్నమాట. అలానే కుంకుమ భరిని కూడా వాష్ చేసేసి అందులో కుంకుమ కూడా రీఫిల్ చేసి పెట్టేశాను ఇక్కడ. ఇక్కడైతే సేమియా ప్రిపేర్ చేస్తున్నానండి, ఫ్రూట్స్ ఏం లేవన్నమాట పెట్టడానికి. సేమియా కూడా పెట్టేసి దీపారాధన అయితే కంప్లీట్ చేసేసానండి.
మీకున్నది అది చిన్న షెల్ఫే కావచ్చు, లేదంటే పెద్ద పూజా మందిరమే కావచ్చండి. అది ఎంత ఉంది అనేది మనకి ఇంపార్టెంట్ కాదు, అక్కడ మనం దాన్ని ఎంత నీట్గా చేసుకున్నామన్నదే ఇక్కడ ఇంపార్టెంట్ అండి. ఇలా మీకు ఫోటోలు పెట్టడానికి మేకులు అవి లేకపోయినా ఇబ్బంది ఏం లేదండి, అన్నీ దొరుకుతున్నాయి మనకి ఇప్పుడు ఆన్లైన్లో. మీరు కింద చూస్తున్నారు కదా సాయిబాబా ఫోటో ఇవన్నీ ఉన్నాయి. అవి ఏంటంటే సెల్ఫ్ స్టిక్ నెయిల్స్ అండి. మీకు ఆల్రెడీ వీడియో చేసున్నాను దానిపైన. మీకు అవి మేకుల్లానే వర్క్ అవుతాయి అన్నమాట. వెయిట్ కూడా బాగానే ఆగుతాయి, స్క్రూ సిస్టమ్తో వస్తాయి అన్నమాట అవి. వీలుంటే మీకు కామెంట్లో లింక్ షేర్ చేస్తానండి, అవైలబుల్లో ఉంటే. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చూడండి. ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి, హారతి కూడా ఇచ్చేసాను. మనమే వంట చేయాలి, అన్ని పనులు చెయ్యాలి, అన్నీ ముట్టుకోవాలి అనుకుంటే ఇంక తప్పదండి. ఖచ్చితంగా మంత్లీ మనం ఇలా అయితే దేవుణ్ణి శుద్ధి చేసుకోవాలి. నేనైతే ఇలానే చేస్తానండి. మ్యాక్సిమం మీరు కూడా ఇలానే చేస్తూ ఉంటారు చాలామంది, చాలామందికి తెలిసిన విషయం ఇది. ఇవేనండి సెల్ఫ్ స్టిక్ నెయిల్స్ అన్నమాట, మేకుల్లానే యూజ్ అవుతాయి అన్నమాట మనకి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి అందరికీ. Please do subscribe.